Welcome to P M seven Varthalu. పుష్యమాసంలో ఆదిలాబాద్ ఆదివాసీ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటుంది. సాహసాలకు, సాంస్కృతిక సాంప్రదాయాలకు, ఆచార వ్యవహారాలకు నిలయంగా మారుతుంది. దశాబ్దాల నుండి ఆచారంగా వస్తున్న సాంప్రదాయాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ వస్తున్న ఆదివాసీల్లోని తొడసం తెగ తమ కట్టుబాట్లను పాటించి చూపించింది. తొడసం వంశీయులు ప్రతి సంవత్సరం పుష్యమాసం పౌర్ణమి రోజున సాంప్రదాయంగా కందేవుని మహాపూజ నిర్వహించటం ఆనవాయితీ. తొడసం వంశీయులు ఆరాధ్య దైవం కందేవుడు కొలువై ఉన్న నార్నూరు మండల కేంద్రంలో సోమవారం అర్ధరాత్రి కందేవుని జాతర ఘనంగా ప్రారంభమైంది. కందేవునికి నైవేద్యం పెట్టేందుకు నెల రోజుల ముందే ఆదివాసులు ఇంట్లో నువ్వుల నూనె తయారు చేయటం ఆనవాయితీ. అలా తయారు చేసిన నువ్వుల నూనెను దేవునికి నైవేద్యంగా సమర్పించేందుకు తీసుకువస్తారు. అలా ప్రతి ఇంటి నుండి తీసుకువచ్చిన నువ్వుల నూనెను తొడసం వంశానికి చెందిన ఆడపడుచు తాగి మొక్కు తీర్చుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఈ రోజు మంగళవారం ఉదయం నుండి కందేవునికి ప్రత్యేక పూజలు ప్రారంభించారు. వందల ఏండ్లుగా ఈ ఆచారం పాటిస్తున్నామని తొడసం ఆడపడుచులు మూడేళ్లకోసారి ఒకరు నువ్వుల నూనె తాగాల్సి ఉంటుందని ఆలయ కమిటీ సభ్యుడు తొడసం నాగోరావు తెలిపారు. ఈ నెల పన్నెండున ఆదివారం రాత్రి మాన్కాపూర్లో వారి దేవతకు తొడసం వంశస్థులు ప్రత్యేక పూజలు చేస్తారు. రాత్రి అక్కడే బస చేసి మరుసటి రోజు సోమవారం రాత్రి నాలుగు రాష్ట్రాల నలుమూలల నుండి తరలివచ్చిన తొడసం వంశస్థులు కందేవ్ క్షేత్రానికి చేరుకోగా వారి ఆచారం ప్రకారం కందేవునికి పుష్య పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంగళవారం ఉదయం కందేవ్ ఆలయ సన్నిధిలో తొడసం వంశానికి చెందిన ఆడబిడ్డ నాగుబాయి చందు తొడసం వంశంలోని ఇళ్ల నుండి సేకరించిన రెండున్నర కిలోల నువ్వుల నూనెను తాగి తమ మూడో మొక్కును తీర్చుకుంది. ఈమె మహారాష్ట్రలోని చంద్రాపూర్ జిల్లా జివితి తాలూకా కొద్దాపూర్ గ్రామానికి చెందిన ఆదివాసీ ఆడబిడ్డ. ఇలా మొక్కడం వలన సంతాన యోగం, కుటుంబంలో అందరికీ మంచి జరుగుతుందని వారి నమ్మకం.